హలో ఎవ్రీవన్, ఈరోజు మనం కాకరకాయ ఎర్రకారం చేసుకుందాము. చూడండి, దీనికి గాను ఫస్ట్ కాకరకాయకి ఇలా మొత్తము పైన పొట్టంతా ఇలా జౌరుకొని చూడండి ఇలా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఒక పెద్ద కాకరకాయ అయితే ఒక నాలుగు ముక్కలుగా చేసుకోండి, మీడియం అయితే ఒక మూడు ముక్కలుగా ఇలా కట్ చేసుకొని కాసంత ఉప్పు పసుపు, దీంట్లోకి ఉప్పు పసుపు వేసి బాగా మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయాలన్నమాట. థర్టీ మినిట్స్ మనము దీన్ని నానబెట్టాలి. థర్టీ మినిట్స్ ఒక మూత వేసేసి నానబెట్టేద్దాం. అవి నానోలోపు మనం మసాలా అయితే రెడీ చేసుకుందామండి. మసాలా అంటే ఏం లేదు, ఎర్రగారం అన్నమాట. ఎర్రగారం కాను చూడండి, మీడియం సైజ్ రెండు ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను. ఉప్పు, కారం, జీలకర్ర, తెల్లగడ్డ, ఇది పల్లీల పొడి అనమాట. పల్లీల పొడి అనేది ఆప్షనల్, మీరు ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదనమాట. అంతే అండి. ఇప్పుడు దీనిని మనం గ్రైండ్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఆనియన్స్, ఉప్పు, కారం, జీలకర్ర, తెల్లగడ్డ, అదేవిధంగా పల్లీల పొడి వేసుకొని ఇక గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మీకు వీడియోలో చూపించిన విధంగా ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్నాక చూడండి, హాఫ్ అన్ అవర్ అయితే అయిపోయింది. హాఫ్ అన్ అవర్ అవ్వగానే మనం దీనిని ఈ కాకరకాయలని ఇలా పిండుకోవాలన్నమాట. ఇలా పిండుకోవడం వల్ల ఆ పసురంతా వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా అన్ని ముక్కల్ని అలా పిండుకోవాలన్నమాట. చూడండి, ఆ గిన్నెలో పసురు ఉంది కదా. సో ఇలా చేయడం వల్ల చేదు కూడా తగ్గుతుంది. ఇప్పుడైతే మనం ప్రొసీజర్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ అంటించి పెనం పెట్టి ఆయిల్ వేసి అన్ని ముక్కల్ని ఇలా వేసుకొని ఒక four to five minutes fry చేసుకుందామండి. చూడండి, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకొని వాటిని ఒక ప్లేట్లోకి తీసుకునేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి ఇలా ఫ్రై అయితే చాలన్నమాట. ఇప్పుడు మనం ఇది చల్లారాక ఆ లోపల అది గూడు ఉంది కదండి, ఆ గింజలంతా రిమూవ్ చేసేయాలన్నమాట. వీటిని అంతా రిమూవ్ చేసేసి ఇప్పుడు మనం ఆల్రెడీ ఎర్రగారం చేసుకున్నాం కదా, ఆ ఎర్రగారాన్ని ఈ ఫిల్ వీటికి ఫిల్ చేయాలన్నమాట. ఆ ఎర్రగారం మొత్తము ఈ ముక్కలకి లోపల పెడదాము. అన్నింటికి చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఆ ఎర్రగారం అన్ని ముక్కలకి ఇలా ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకొని ఆ గింజల్ని పారేయాలన్నమాట. కొందరు గింజలు కూడా వేసుకొని తింటారనమాట, మాకైతే అది అలవాట్లేదు, అందుకైతే నేను గింజలు అయితే పారేస్తున్నాను. సో ఈ గింజలు తీసేసాక చూడండి, వీటిని ఇప్పుడు మనం ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఆల్రెడీ కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్లోకి ఇది వేసుకుందామండి. వేసుకొని మిక్సీ జార్లో మిగిలిన మసాలా కూడా వేసేసి, మనము నీళ్ళు అయితే వేయాల్సిన అవసరం లేదు. మిక్సీ జార్లో ఏమైనా మసాలా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని దాన్ని మిక్సీ చేసుకొని ఇందులోకి వేసుకుంటే చాలు. చూడండి, ఈ విధంగా వేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేయండి. చూడండి, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయ్యాక ఇలా అయితే ఫ్రై అయిపోతుంది. ఆ ముక్కల లోపల ఉన్న మసాలా కూడా ఉడికిందో లేదో మీరైతే చూసుకోవాలండి. ఆ ముక్కల్ని ప్రెస్ చేస్తే ఆ మసాలా బయట వస్తుంది కదా, అది కూడా లోపల బాగా బాయిల్ అయిందా లేదో చూసుకొని బాగా రోస్ట్ చేసుకోండి. ఫైనల్గా కొంచెం కరివేపాకు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే, ఎంతో రుచిగా ఉండే కాకరకాయ ఎర్రకారం అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే అసలు కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంతే, స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కోసం please subscribe to my YouTube channel. Thank you friends, bye.